హర్ష యాభై లక్షలు కనిపించట్లేదు అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అదేంటి రమ, యాభై లక్షలు కనిపించకపోవటం ఏంటి అని హర్ష అంటాడు. ఎవరో దొంగతనం చేశారు హర్ష అని రమాదేవి అంటుంది. మన ఇంట్లో ఎవరు దొంగతనం చేస్తారు అని హర్ష అంటే, ఇంకెవరు మామయ్య, పని వాళ్ళు ఉన్నారు కదా, పని వాళ్ళను అనుమానించాల్సిందే అని రోజా అంటుంది. పని వాళ్ళు దొంగతనం చేయటం ఏంటమ్మా, అలా జరగదు అని హర్ష అంటే, లేదు మామయ్య అనుమానించాల్సిందే అని రోజా అంటుంది. చామంతి, చంద్రిక అని రమాదేవి కేకలు పెట్టడంతో చెప్పండమ్మా అంటూ వాళ్ళిద్దరూ అక్కడికి వస్తారు. యాభై లక్షలు కనిపించట్లేదు, మీరు కానీ తీశారా అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళెందుకు తీస్తారు రమా, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని హర్ష అంటే, మరి యాభై లక్షలు ఏమైపోయినట్లు అని రమాదేవి అంటుంది. నువ్వే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు రమా అని హర్ష అంటాడు. అయితే ఇండ్లంతా వెతకండి అని రోజా రమాదేవి చెప్తారు. అలా అరుణ్, ప్రేమ్ అందరూ కూడా యాభై లక్షల కోసం రోజా వెతుకుతూ ఉంటారు. అయితే ఒక గదిలో బెడ్ కింద కాలి పట్టి దొరకటంతో ప్రేమ్ చాలా కష్టపడి ఆ పట్టీని బయటికి తీస్తాడు. ప్రేమ్ చేతిలో ఉన్న కాలి పట్టీని తీసుకొని వెంటనే రోజా హాల్లోకి వస్తుంది. అత్తయ్య గారు ఈ కాలి పట్టి దొంగను పట్టించేస్తుంది అని చెప్పటంతో అదెలా పట్టిస్తుంది అని హర్ష అంటాడు. ఖచ్చితంగా ఈ చామంతియే ఆ యాభై లక్షల దొంగతనం చేసింది. కావాలంటే చామంతి కాళ్ళకు చూడండి, ఒక కాలి పట్టి ఉండదు అని రోజా అంటుంది. దాంతో చామంతి రెండు కాళ్ళను చూపించటంతో ఒక కాలికి మాత్రమే పట్టి ఉంటుంది. ఇంకొక కాలికి పట్టి లేకపోవటంతో చూసారా అత్తయ్య గారు, చామంతి కాలి పట్టి గదిలో దొరికిందంటే యాభై లక్షలు గదిలోకి వచ్చి ఈ చామంతియే దొంగతనం చేసింది అని రోజా చెప్తుంది. దాంతో రమాదేవి రగిలిపోతూ చూస్తూ ఉంటే చామంతి చాలా షాకింగ్గా నాకేం తెలియదు నాకేం తెలియదని చెప్తూ ఉంటుంది. కాలేజీలో నామినేషన్ చామంతి వేయటం వల్లే ఇప్పుడు ఈ దొంగతనం నేరం మోపి నామినేషన్ని వెనక్కి తీసుకునేలా చేయటానికే రోజా రమాదేవి ఈ ప్లాన్ని అమలు చేస్తూ ఉంటారు. అయ్యో చాంపై ఇలా దొంగతనం నేరం మోపుతున్నారేంటి అని ప్రేమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.